యేసయ్య కన్నీళ్లు విడిచినంతగా ఒక ఆయన్ని ప్రేమించాడు. ఎవరినండి? లాజర్. యోహాను సువార్త 11వ అధ్యాయం 3వ వచనం చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 3వ వచనం, 3వ వచనం, అలాగే ఆ తర్వాత 36వ వచనం కూడా చదువుదామండి. అమ్మా, యోహాను సువార్త 11వ అధ్యాయం 3వ వచనం, అలాగే 36వ వచనం.
అతని అక్కా చెల్లెళ్ళు, ప్రభువా, ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగై ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి.
అతని అక్కా చెల్లెళ్ళు, ప్రభువా, ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని అతని యొద్దకు వర్తమానము పంపిరి. తర్వాత 36వ వచనం చదవమా. యేసు కన్నీళ్లు విడిచెను, కాబట్టి యూదులు
అతనిని ఎలాగు ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి.
అతనిని ఏలాగు ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి.
చెప్పుకొనిరి.
ఎవరిని ప్రేమించాడు ప్రభు? లాజర్ను ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడంట? కన్నీళ్లు విడిచాడు. ఆ మాట చదువుతుంటే నా చేతుల మీద వెంట్రుకలు నిక్కబొడుస్తాయి అన్నమాట. లాజర్ కోసం యేసు ఏం చేశాడండి? కన్నీళ్లు విడిచాడు, ఏడ్చాడు, ఏడ్చాడు. నాకు ఒకటి గుర్తొచ్చింది ఆ మాట చదివినప్పుడు. మన సంఘంలో ఒక మంచి యవనస్తుడు ఉండేవాడు. సేవకు వచ్చిన కొత్తలో డ్రమ్ము కొట్టడానికి ఎవరు లేరే అని చూస్తే ఆయనే డ్రమ్ము కొట్టేవాడు వచ్చి ప్రతి కూటంలో. చాలా నమ్మకంగా ఉండేవాడు. కానీ ఒక ఆడపిల్ల ఉచ్చులో పడిపోయాడు అనుకోని రీతిగా, దురదృష్టవశాత్తు. నా చేతిలో చాలా సహకారిగా ఉండేవాడు, చాలా నన్ను కూడా ప్రేమించేవాడు, చాలా గౌరవించేవాడు. ఒకరోజు ఆ అమ్మాయి ఉచ్చులో పడిపోయి అనుకోని రీతిగా ట్రైన్ కింద పడి చనిపోయాడు. అనుకోని రీతిగా కాదు, బలవంతంగా కావాలని. నేను ఇలా చేశాను, సంఘానికి తెలితే ఏమనుకుంటారో, మా చుట్టాలకు తెలితే ఏమనుకుంటారో, వాళ్ళు బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తున్నారు నాకు ఆ అమ్మాయినిచ్చి, పొరపాటు చేశాను, ఏం చేయాలో తెలియట్లేదు అని ఎవరితో చెప్పకుండా రాత్రిపూట చర్చి దగ్గరలోనే ట్రైన్ కింద పడిపోయాడు. సమాధి చేసేటప్పుడండి, సమాధి మట్టి వేస్తుంటే నా కళ్ళంట నీళ్ళు వచ్చేసి ఏడ్చేసి అక్కడ. బహుశా నేను ఏడవటం మీరు ఎప్పుడు చూసి ఉండరు, చూసారా? హలో, నేను ఏడటం మీరు ఎప్పుడైనా చూసారా? అలాంటి సమస్యలు లేవని కాదు, మీకంటే ఇన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ నా కళ్ళంటే నీళ్ళు ఎప్పుడు మీరు చూడలేదు కూడా. ఆ రోజు సమాధి దగ్గర దుఃఖం పెళ్ళూపుకి వచ్చేసి అది గుర్తొస్తుంది అనమాట. లాజర్ గారి యొక్క మరణాన్ని చూస్తే, యేసుప్రభు వారు ఏడ్చిన సందర్భం చూస్తే. ఎందుకంటే లాజర్ని యేసయ్య అంతగా ప్రేమించాడు. దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, లాజర్నేనా దేవుడు నన్ను ప్రేమించట్లేదని నువ్వు అనుకోవద్దు. నీ సమస్యల్లో నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు బాధపడుతూ ఉంటాడు. నీ బాధలలో కన్నీళ్ళలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ గురించి బాధపడుతూ ఉంటాడు. నీ తల్లిదండ్రులు నిన్ను వదిలిపెట్టేసినప్పుడు, నీ భర్త నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు, లేదా నీ పిల్లల ద్వారా సమస్యలు కలుగుతున్నప్పుడు, నువ్వు తట్టుకోలేని బాధలు, నువ్వు ఎదుర్కోలేని సమస్యలు, వాటి గుండా నువ్వు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు బాధపడుతూ ఉంటాడు. ఎందుకు బాధపడతాడంటే, నేనే కదా ఈ బాధలు కలుగజేసింది, ఓర్చుకుంటే బాగుండు, ఈ నా కుమారుడు, ఈ నా కుమార్తె ఓర్చుకుంటే బాగుండు, తర్వాత నేను కార్యం చేస్తాను అని ఆయన కూడా దుఃఖపడతాడంటండి. హల్లెలూయా. మీరు నమ్ముతున్నారా? లాజరు గురించి చదివినప్పుడు నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది. హలో, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని వదిలిపెట్టేలేరా? దేవుడు మిమ్మల్ని పట్టించుకుంటున్నాడు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ప్రేమించిన వారు మీకు దూరం అయ్యారా? దేవుడు మీ వైపు చూస్తున్నాడు, ఆయన దుఃఖపడుతున్నాడు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనలాగానే ఆయన దుఃఖపడే దేవుడు. ఆయనకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయి, ఆయనకు కూడా ఎమోషన్స్ ఉన్నాయి, ఆయనకు కూడా భావోద్రేకాలు ఉన్నాయి దేవునికి. దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే ఆయన శిలువ రక్తంలో కడగబడ్డావో నువ్వు ఆయన బిడ్డవైపోయావు. నువ్వే ఏడుస్తున్నావు అనుకో, మాకు నీతో పాటుగా దేవుడు కూడా ఆయన దుఃఖపడుతున్నాడు నీకున్న శ్రమల గురించి. అందరూ స్తోత్రం చెల్లిద్దామా? లాజరుని నేనే రోగిగా ఉన్నప్పుడు నేనే రాలేదు, నేనే ఆలస్యం చేశాను అని దుఃఖపడుతున్నాడు యేసయ్య. లాజర్ రోగిగా ఉన్నప్పుడు నాకు కబురు పెట్టారు కానీ నేనే రాలా, కావాలని రాలేదు. ఎందుకంటే రోగం నుండి మాత్రమే కాదు నేను విడిపించేది, ఇతడు చనిపోవాలి, చనిపోయి సమాధిలో ఉండాలి, సమాధిలో 3 రోజులు ఉండాలి, 3 రోజులు ఉండాలి, ఆ తర్వాత నేను 4వ రోజు వెళ్ళి అతనిని లేపాలి, ఇది చూసి అందరూ కూడా నా మహిమను చూడాలి అని ఉద్దేశించిన దేవుడు ఎందుకు దుఃఖపడ్డాడంటే, లాజర్ని ఎంత బాధ పెట్టానే, మరియాని ఎంత ఏడిపించానే, మార్తని ఎంత ఏడిపించానే, ఆ కుటుంబంలో తీరని దుఃఖం వచ్చిందే అని యేసయ్య కూడా బాధపడ్డాడు, ఏడ్చాడు, కన్నీళ్ళు విడిచాడు.
ఈరోజు మీకు యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో చెప్తున్నాను మీతో, అర్థమవుతుందా? మరియ అంత ఏడ్చింది తన తమ్ముడు కోసం, మార్త అంత ఏడ్చిందే, ఇది నేనే కదా ఈ మరణం కలుగజేసింది అని యేసయ్య కన్నీళ్లు విడిచినప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు అందరూ అనుకుంటున్నారంట, లాజర్ని ఎంత ప్రేమించాడో చూడేసు ప్రభు వారు అనుకుంటారు. గుర్తుపెట్టుకో, నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు, నీ దుఃఖాన్ని ఆయన పంచుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను నా సమస్యలను బట్టి బాధపడేటప్పుడు ఆ దేవుడు నన్ను చూసి ఆయన కూడా దుఃఖపడతాడు ఖచ్చితంగా. నీ సమస్యలను బట్టి నువ్వు దుఃఖపడేటప్పుడు నీ సమస్యలను బట్టి ఆయన కూడా దుఃఖపడతాడు ఖచ్చితంగా. అందులో ఏ డౌట్ కూడా లేదు. కానీ ఆ తర్వాత వచ్చే ఆశీర్వాదం అద్భుతంగా ఉంటుంది. హల్లెలూయా చెప్దామా గట్టిగా, హల్లెలూయా. లాజరు దగ్గరికి వెళ్ళి, లాజరు రా బయటికి అని అధికారంతో పిలిచాడు. ఎలా పిలిచాడంటే, సమాధుల్లో ఎంతోమంది ఉన్నారు ఆ రోజున, లాజరు ఒక్కడే కాదు. ఆ రోజుల్లో లాజరు ఒక్కడే కాదు, సమాధుల్లో ఎంతోమంది ఉన్నారు. లాజర్ని ఎందుకు ఎలా పిలిచాడంటే, నువ్వు నా మనిషివి, రా బయటికి అన్నట్టుగా ప్రభు పిలిచాడండి. నేను నిన్నెంతో ప్రేమిస్తున్నాను లాజరు, రా కమాన్ అన్నట్టుగా పిలిచాడు. లాజరు బయటికి రాగానే ప్రజలందరికీ ఆశ్చర్యం.
Take ye away the stone.
Lord, by this time he stinketh, for he hath been dead 4 days.
Said I not unto thee, that if thou wouldst believe, thou shouldst see the glory of God? Father, I thank thee that thou hast heard me. And I knew that thou hearest me always. But because of the people which stand by, I said it, that they may believe that thou hast sent me. Lazarus, come forth. Loose him and let him go.
దేవుని బిడ్డ, నీ బాధలో యేసయ్య కూడా బాధపడతాడు, అది గుర్తుపెట్టుకో. మనకు అనిపిస్తూ ఉంటుంది, ప్రభు నన్ను వదిలేశాడు అనిపిస్తూ ఉంటుంది. మరియమ్మ కూడా అలిగి కూర్చుంది ఇంట్లో, రాలా యేసు ప్రభు వచ్చేసరికి. మార్తమ్మ వెళ్ళింది పాపం. మార్తమ్మ ఒట్టి ఏమనాలి, కపటం లేని మనిషి.
బయటికి వచ్చేసింది. అయ్యా నువ్వు ఎక్కడుంటే మా తమ్ముడు చచ్చిపోయాడు కాదు కదయ్యా అంటే యేసు ప్రభు లోపల దుఃఖం పెళ్ళుకు వస్తాం. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనేది 100% కరెక్ట్. ఎలాంటి ప్రేమ అంట? శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమించారు కరెక్టే, ఈరోజు నిన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. నీ భర్త ప్రేమ కూడా అంతంత మాత్రమే ఉండొచ్చు, నీ పిల్లల ప్రేమ కూడా అంతంత వరకే ఉండొచ్చు. నువ్వు ప్రేమించిన ఎవరైనా సరే నిన్ను బాధ పెట్టి ఉండొచ్చు. కానీ యేసయ్య జాలి చూపే దేవుడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను ఏం చేయదండి? విడిచిపోదు. సమాధానార్థమైన నా నిబంధన నీ నుండి దూరం అవదని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. చూసారా యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో మనం తెలియక ఏమండి ప్రభు వదిలిపెట్టేశాడు, నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నాకే ఈ సమస్యలు వస్తున్నాయి, పైగా నేను నీతిగానే ఉంటున్నాను, ఏ తప్పు చేయట్లేదు, చాలామంది నన్ను రకరకాలుగా అనుకుంటున్నారు, నేనైతే యథార్థంగానే ఉన్నాను దేవుని సన్నిధిలో, నాకే ఎందుకు ఈ శోధనలు వస్తున్నాయి అని, దేవుడు నన్ను వదిలిపెట్టాడా ఏంటి, దేవుడు నా మీద కోపం పెట్టుకున్నాడా ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు కోపం పెట్టుకునే దేవుడు కానే కాదు. లాజర్ని అంతగా దేవుడు ప్రేమించాడు. నిన్ను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుణ్ణి ఎప్పుడు కూడా పొరపాటున అనుకోవద్దు. ఆమేన్, హల్లెలూయా.